హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ పర్సన్ మీ గురించి తను ఎవరితో అయినా మాట్లాడుతున్నారా? తను ఎవరైనా ఉండొచ్చు, మీరంటే పడిన వ్యక్తి, మీరంటే పడని వ్యక్తి, ఎవరైనా ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీ గురించి మాట్లాడుతున్నారా? వేరే వారితో మాట్లాడితే తను మీ గురించి ఏం మాట్లాడుతున్నారు? మీ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారా లేదా నెగటివ్గా మాట్లాడుతున్నారా? ఈరోజు మనం టాపిక్లో చూడబోతున్నామండి. ఓకే, అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి. Friends and lovers and wife and husbands, no contact సిచ్యువేషన్లో ఉన్నవారు అండ్ డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్నవారు అండ్ కోర్ట్ కేసెస్లో ఉన్నవారు, ట్రాన్స్జెండర్స్ ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఓకే, ఈ పర్సన్ మాట్లాడితే తను మీ గురించి ఏం మాట్లాడుతున్నారు? ప్లీజ్ యూనివర్స్ గైడ్ చేయండి. చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మీ person the tower situation, first major arcana card and చాలా స్ట్రాంగ్ కార్డ్. ఓకే, జస్టిస్. ఇక్కడ మేజర్ అర్కానా చాలా ఎక్కువగా వస్తుందండి, చెప్తాను. The Sun, the Chariot, Five of Pentacles and Five of Cups, Nine of Cups, the Hierophant, Ace of Wands and the Moon card. Okay, bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి.
సో ఇక్కడ నాకు ఈ కార్డ్స్ చూస్తుంటే 2 సినారియోస్ అయితే కనిపిస్తున్నాయండి. వాటి ప్రకారం నేను రీడింగ్ చేస్తాను. మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అదే మీరు తీసుకోండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? రెజొనేట్ అవ్వలేదు అంటే మీరు ఫన్గా కూడా తీసుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏముంది అంటే క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ అండి. చాలామంది మన వ్యూయర్స్ మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటున్నారనమాట. మీరు మీ చుట్టూ నెగటివ్ పర్సన్స్ ఉన్నారా లేదా పాజిటివ్గా ఉండే వాళ్ళు ఉన్నారా అనేది మీకు అర్థమైందనమాట. ఓకే, నెగటివ్ పర్సన్స్ ఉన్నారు అంటే మీరు కట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా వారి దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయ్యి మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, హీల్ అవుతున్నారు. ఒక పర్సన్ పరంగా మీరు బాధపడ్డారు అంటే ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి ట్రై చేస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఏదో సర్జరీ లాంటిది కూడా జరుగుతుందండి. ఓకే, ఏదో సిజేరియన్ అయితే చూపిస్తుందన్నమాట. ఇక్కడ ఏదో సిజేరియన్ లాంటిది చూపిస్తుంది. సో ఫస్ట్ రీడింగ్లో ఈరోజు ఏదైనా బాధపడుతున్నారు అంటే దాంట్లో బాధపడాల్సిన అవసరం లేదు, అంత మంచి జరుగుతుందండి. ఓకే, హెల్త్ పరంగా చెప్తున్నాను. అండ్ ఇక్కడ పర్సన్ పరంగా అంటే మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ మీరు అన్ని కట్ చేసుకొని బయటకు వస్తున్నారనమాట. మీ చుట్టూ నెగటివ్ సర్కిల్ చాలా ఉంది. సో ఆ నెగటివ్ సర్కిల్ని అందరినీ మీరు ఎండ్ చేసుకొని మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేయాలి అని మీరు ఆలోచిస్తున్నారనమాట. మీరు చాలా బాగా ఆలోచిస్తారండి. ఓకే, ఏజ్లో మీరు చిన్నగా ఉండి ఉన్నా లేదా పెద్దవారే అయి ఉన్నా చాలా బాగా ఆలోచిస్తారనమాట. ఫ్యూచర్ ఏంటిదో మీకు అర్థమవుతుందన్నమాట. పెద్ద మనిషిలాగా కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు. సో అవన్నీ మీ పర్సన్కి కూడా నచ్చకపోవచ్చు అనమాట. ఫ్యూచర్ ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండాలి అండ్ ఫ్యూచర్ గురించి మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు చాలా. కానీ మీ పర్సన్ ఎన్మేచర్ తనం ఉండొచ్చు తనలో, అంటే తను ఇప్పుడు మందం ఉన్న సంతోషాలే చూసుకుంటారనమాట. ఫ్యూచర్ గురించి ఆలోచించకపోవచ్చు తను. సో దాని వలన కూడా మీరు తనకి చెప్తున్నారు, సో ఫ్యూచర్ ఈ విధంగా ఉండాలి అనే విధంగా. సో కానీ మీ పర్సన్ మీ మాట వినడం లేదండి ఇక్కడ. మేబీ పర్సన్ మీ మాట వినకుండా మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటారు కొంతమందికి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck అయితే ఇక్కడ మీరు మీ చుట్టూ ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ అవన్నీ మీరు కట్ చేసుకోబోతున్నారు. అండ్ నెగటివ్ రిలేషన్ ఉంది మీ లైఫ్లో అంటే ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ మీ లైఫ్లో ఏదో న్యూ లవ్ కూడా చూపిస్తుందండి. ఓకే, మీ లైఫ్లోకి న్యూ లవ్ అనేది రాబోతుందన్నమాట. అండ్ మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని వెళ్ళిపోయిన పర్సన్ మీరు చెప్పింది వినకుండా ఏ పర్సన్ అయితే కోపంగా అండ్ ఎక్కువగా అండ్ ఫ్యూచర్ ఏంటో ఆలోచించకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు ఈ పర్సన్. తనలో కొంచెం ఇన్మెచ్యూర్ తనం కూడా ఉంటుంది. సో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేదైతే చూపిస్తుందండి. ఓకే, అంటే మీ లైఫ్లో ఏదో రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది.
మీరు ఏ విషయంలో అయినా బాధపడుతున్నారు, ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావడము, ఆ పర్సన్ పరంగా మీరు బయటకు రావడం కూడా జరుగుతుందండి. మీతో ఏ పర్సన్ అయితే రిలేషన్ ఏం చేసుకొని వెళ్ళిపోయారో ఆ పర్సనే మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. The tower situation ఉంది కదా, సో ఈ పర్సన్ ఇప్పటిదాకా కాంటాక్ట్లో లేరు అంటే ఇప్పుడు తను కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ the empress card వచ్చేసి మీ పర్సన్ అయినా సెలబ్రిటీ అయి ఉండొచ్చు, లేదా మీరైనా సెలబ్రిటీ అయి ఉండొచ్చు. అంటే మంచి పొజిషన్లో ఉండడము అండ్ ఫాలోవర్స్ ఉండడము, సెలబ్రిటీ లాంటి పర్సన్ అనమాట. చాలా బాగుంటారు, చాలా మెచ్యూర్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఫ్యూచర్ ఏంటో మీరు ఆలోచించుకుంటారు, ఫ్యూచర్కి అనుగుణంగానే మీరు వర్క్ చేసుకుంటా వెళ్తారనమాట. సో ఆ విషయంలో మీకు సక్సెస్ అయితే ఉంటుందండి తప్పకుండా. కానీ మీ లైఫ్లో ఒక ఇన్మెచ్యూర్ తనం అనమాట. సో ఈ పర్సన్ వల్లనే సో మీరు ఏ విధంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్ వల్లనే అనమాట. ఒక ఇన్మెచ్యూర్ పర్సన్, చాలా చలాకితనం ఉంటుంది అండ్ ఫ్యూచర్ ఏంటిదో వారికి అర్థం కాదనమాట. ఇప్పుడు ఉన్న ఆనందాలే చూసుకుంటారనమాట. అలాంటి పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారండి. సో ఆ పర్సనే మళ్ళీ మీతో రిలేషన్ ఏం చేసుకున్న పర్సనే మళ్ళీ మీతో తను మీ లైఫ్లోకి రావాలి అని తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారండి. ఓకే, మేల్ అయితే ఫీమేల్తో డిస్కషన్ చేస్తున్నారు అండ్ మీ పార్ట్నర్ ఫీమేల్ అయితే మేల్ గురించి డిస్కషన్ చేస్తున్నారనమాట. ఓకే, అంటే వారు మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, వారి ఇంట్లో వారి దగ్గర తను అడ్వైస్ కూడా తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే విధంగా తను డిస్కషన్ చేస్తున్నారనమాట. ఓకే, జస్టిస్ కార్డ్ వచ్చేసి ఇక్కడ రీయూనియన్ అవుతుందండి. అండ్ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి చాలా చలాకీగా ఉంటారు, చాలా ప్రాక్టికల్గా ఉంటారు. కానీ తనకు నచ్చితే వస్తారు, ఏ విషయంలో నచ్చలేదు అంటే ఆ రిలేషన్ని తను చిటికీలో అలా ఎండ్ చేసుకొని వెళ్ళిపోతారనమాట. వారు ఎవరైనా ఉండొచ్చు, మ్యారేజ్ చేసుకున్న వారి పార్ట్నర్ కూడా ఉంటారనమాట వారు. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. ఓకే, అంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా తను ఎమోషనల్గా కనెక్ట్ అవ్వరనమాట. ఓకే, తనకు నచ్చలేదంటే ఓకే ఇంకా ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది, సో నీకు నాకు బాయ్ అనేసి తను అలా టాటా చెప్పే పర్సన్ అనమాట తను. ఓకే, ఇక్కడైతే మీకు మీ లైఫ్లో ఏదో ఎండ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుందండి. సో ఎండ్ అయిన రిలేషనే రీబర్త్ అవుతుంది, మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సనే వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్తోనే మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ మీ పర్సన్ కూడా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, గెట్ టుగెదర్ పార్టీస్ అండ్ మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు, తనని పట్టించుకోవడం లేదు. అండ్ తను నైట్ అంతా నిద్రపోకుండా తను మీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఏదో ఇక్కడ తన లైఫ్లో ఏదో ఏం సిచ్యువేషన్ అయితే అయిందండి మీ పార్ట్నర్ లైఫ్లో, అది ఏ విధంలో అయినా ఉండొచ్చు అనమాట. సో కాబట్టి ఇప్పుడు మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలిసి వచ్చి తను మీ గురించి వారి ఇంట్లో వారి పెద్దవారు ఉంటే వారి దగ్గర తను అడ్వైస్ తీసుకోవడం కానీ, లేదా మాలాంటి టారో రీడర్స్ దగ్గర తను అడ్వైస్ తీసుకోవడం లాంటిది అయితే చేస్తున్నారనమాట. అంటే మీ రిలేషన్ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఫర్దర్ స్టెప్ ఏంటిది అసలు అనే విధంగా తను డిస్కషన్ చేస్తున్నారనమాట. అండ్ జగిల్ అవుతున్నారు. ఓకే, అంటే వారు మీ గురించి పాజిటివ్గానే చెప్తున్నారనమాట. దాని వలన ఈ పర్సన్ మీతో అంతకుముందు చాలా ఇన్మెచ్యూర్గా మీతో ఏదైతే గొడవ పడ్డారో దాని గురించి ఎక్కువగా ఆలోచించి ఈ పర్సన్కి నిద్ర పట్టడం లేదనమాట. బాగా ఆలోచిస్తున్నారండి. ఈ విధంగా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, ఈ విధంగా మిమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టారు అనే విధంగా తను థర్డ్ పర్సన్ మాటలే ఎక్కువగా వినేటట్టుగా చూపిస్తుందన్నమాట. వారు ఎవరైనా ఉండొచ్చు, వారి మదర్, సిస్టర్ అండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, వారి ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఉండొచ్చు అనమాట. సో మీ మాట వినకుండా ఈ పర్సన్ వేరే వారి మాటలే విన్నారు అంటే ఇప్పుడు తను ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. మీ దగ్గర వచ్చి మాట్లాడాలి, తన మొహం మీకు చూపించాలి అంటే ఈ పర్సన్కి కొంచెం అంత మొహం చల్లడం లేదనమాట. ఓకే, ఏదో విషయంగా బాధపడుతున్నారు. ఓకే, the sun card వచ్చేసి ఇది మీదే అండి. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది, మీ లైఫ్లో రీయూనియన్ అవుతుందండి. కాకపోతే మీ లైఫ్లో వచ్చే పర్సన్ ఇన్మెచ్యూర్ పర్సన్ అని the sun card indicate చేస్తుంది. ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. సో తను మీ దగ్గరికి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో తను ఏదో విషయంగా మోసపోయి ఉంటారండి, లేదా తన లైఫ్లో ఏదో రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిందనమాట. వారు ఎవరైనా ఉండొచ్చు. The death card అదే సూచిస్తుంది. తన లైఫ్లో ఏదో రిలేషన్ ఎండ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. తను మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అంటే తను ఏ విషయంలో అయితే మోసపోయారో ఆ బాధ నుంచి తను బయటకు రావాలి, ఫస్ట్ హీల్ అవ్వాలన్నమాట. తను హీల్ అయిన తర్వాత మీతో రీయూనియన్ అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఏదో థర్డ్ పర్సన్ పరంగానే తను మోసపోయినట్టుగా చూపిస్తుంది. సేమ్ వేలోనే అండి, మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా మోసం అయితే చేశారు. తను కావాలని మీ నంబర్ని బ్లాక్లో పెట్టుకున్నారు. తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటారు, మీరు లేకుంటే తను చాలా హ్యాపీగా ఉంటారు అని ఈ పర్సన్ అనుకున్నారనమాట. నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనం అనేది ఉంటుంది బాగా. అంటే తనకు ఫ్యూచర్ ఏంటో అర్థం కాలేదనమాట. సో ఇప్పుడు ఫ్యూచర్ ఏంటో తెలిసి వచ్చే టైంకి మీరు ఈ పర్సన్కి దూరంగా ఉన్నారు. తనే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని తనే మిమ్మల్ని దూరం పెట్టుకొని ఉన్నారనమాట. అంటే తనే మిమ్మల్ని తన చేతులారా తనే దూరం చేసుకుని ఉన్నారు కదా. సో ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే తనకి ఏదో మొహం చెల్లకపోవడం లాంటిది చూపిస్తుంది. ఏ విధంగా రావాలి అనేది బాగా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ కొంతమంది విషయంలో తను పర్సన్ని కోల్పోయి ఉండొచ్చు, కొంతమంది మనీ రిలేటెడ్ చూపిస్తుంది అనమాట.
మీరు ఈ పర్సన్ ఎంతగా ఇష్టపడుతున్నారో ఈ పర్సన్ కూడా అదర్ పర్సన్ని అంతే ఇష్టపడి ఉండొచ్చండి. ఓకే, సో ఆ పర్సన్ వలన ఈ పర్సన్ ఏదో వారు ఈ పర్సన్ ఏదో నమ్మక ద్రోహం లాంటిది, అంటే చీటింగ్ ఏదో చేశారనమాట. ఓకే, తన మనీ అంతా లాస్ చేయొచ్చు కొంతమందికి. కొంతమందికి ఈ పర్సన్ ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో ఆ పర్సన్ థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్ని పట్టించుకోకపోవడం లాంటిది కూడా జరుగుతుందన్నమాట. దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు మీ వాల్యూ ఏంటో తనకి గుర్తుకొచ్చి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏదైతే ఈ పర్సన్ తప్పు చేశారో ఆ విషయంలో తను రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారండి. ఓకే, అండ్ ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ కూడా చూపిస్తుంది అనమాట. ఈ person caste different other caste వారికి మ్యారేజ్ చేసుకుని ఏదో మోసపోయినట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే మీకు మీ పర్సన్కి క్యాస్ట్ డిఫరెంట్ ఉండడం వలన కూడా ఈ పర్సన్ మీ విషయంలో తను ఫర్దర్ స్టెప్ తీసుకోకుండా వారి ఇంట్లో వారు ఎవరిని అయితే చూసారో వారిని మ్యారేజ్ చేసుకోవడం కానీ, అండ్ వారితోనే తను రిలేషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు మ్యారేజ్ చేసుకోకుండా. సో ఆ విషయంలో తను ఏదో మోసపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్తో ఏదో రిలేషన్ కంటిన్యూ చేసి కొన్ని సంవత్సరాల తర్వాత ఏదో ఆ పర్సన్ వీరితో రిలేషన్ ఎండ్ చేసుకొని వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందండి. ఆ విషయంలో ఈ పర్సన్ ఘోరంగా దెబ్బతిన్నారు అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. ఓకే, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తను ఏదైతే చీటింగ్కి గురయ్యారో, తన లైఫ్లో అసలు ఏం జరిగిందో అదంతా ఈ పర్సన్ మీతో మాట్లాడాలి, మీతో చెప్పాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. అండ్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ మోసం అనేది చూపిస్తుందండి. The moon card వచ్చేసి ఈ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా బీట్రే చేయొచ్చు. అంటే మీ ముందు మంచిగా ఉంటూ మీ వెనకాల గోతులు తవ్వుతా ఉండొచ్చు అనమాట. ఓకే, అంటే మీ ముందు చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉండొచ్చు, తర్వాత మిమ్మల్ని ఎలా ఇగ్నోర్ చేయాలి, మిమ్మల్ని ఎలా సైడ్ చేయాలి, తన లైఫ్ తను ఎలా చూసుకోవాలి అనే విధంగా తను ఆలోచించినట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. సో ఆ విషయాలన్నీ మీకు తెలిసి మీరు చాలా బాధపడుతున్నట్టుగా మెసేజ్ వస్తుందండి. ఓకే, ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. The tower card వచ్చి దాన్ని ఇండికేట్ చేస్తుంది. అండ్ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఓకే, అంటే మాట్లాడుతున్నారా అంటే మాట్లాడుతున్నారు అంతవరకే అనమాట. ప్రేమ అండ్ ఎమోషన్స్ అక్కడ లేవు, కేవలం మాట్లాడుతున్నారు అంతే. ఓకే, అలాంటి రిలేషన్ కూడా ఉందన్నమాట. ఓకే, సో మీరేం కోరుకుంటున్నారంటే ఈ పర్సన్లో మార్పు రావాలి అండ్ మీతో హ్యాపీగా ఉండాలి అనే విధంగా మీరు కోరుకుంటున్నారు. కానీ ఈ పర్సన్లో ఉన్న ఇన్మెచ్యూర్ తనం అయితే పోదండి, తన రక్తంలో నుంచే ఉంది అది. ఓకే, తను చిన్నప్పటి నుంచి తను అలాగే పెరిగి కూడా ఉంటారనమాట. ఓకే, తను నచ్చిన పని తను చేస్తూ ఉండడము అండ్ దాని వలన ఆపోజిట్ పర్సన్ ఏమైనా హర్ట్ అవుతున్నారా లేదా అని తనకు ఆలోచన అనేది రాదనమాట. ఓకే, తనకు నచ్చింది తను చేస్తారు అంతవరకే. ఆపోజిట్ పర్సన్ వీరు చేస్తున్న పనికి బాధపడతారా లేదా అనే ఆలోచన వారికి ఉండదన్నమాట. ఓకే, సో ఇక్కడైతే ఎండ్ అయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ అయితే చూపిస్తుందండి. సో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీకు రీయూనియన్ అవుతుందన్నమాట, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. అండ్ మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, కొంతమందికి మీకున్నాయి, కొంతమందికి మీ పర్సన్కి కూడా ఉన్నాయన్నమాట. తను సరిగా నిద్రపోకపోవడము కూడా చేస్తున్నారు. ఇక్కడ తను ఎవరితోనో డిస్కషన్ అయితే చేయడం జరిగిందండి మీ గురించి. తను ఏదో ఎక్స్పెక్ట్ చేసి డిస్కషన్ చేసినట్టు ఉన్నారు, కానీ వారు మీ గురించి ఏదో పాజిటివ్గానే చెప్పారనమాట. మీ పర్సన్ మేల్ అయితే ఫీమేల్ గురించి డిస్కషన్ చేశారు, అండ్ మీ పర్సన్ ఫీమేల్ అయితే తను మేల్ గురించి డిస్కషన్ చేసినట్టుగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ నంబర్స్ చెప్తానండి. 1 మినిట్. సైన్స్ అంటే ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. సో కొన్ని నంబర్స్ చెప్తాను నేను. Number 16, number 3, number 11, number 13, number 3, number 7, number 19, number 5, number 2, number 9 and number 5, number 18. And మీ చాలామందికి మీకు 999 నంబరు, 555 నంబర్ కూడా మీకు కనిపిస్తూ ఉండొచ్చండి. Okay, and 333 angels number మీకు తెలుసు కదా, 333, 555 అండ్ 999 నంబర్. ఓకే, ఇవి మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ person energies, man holding a coin. ఈ పర్సన్ ఏదో విషయంగా ఈ రోజు చాలా బాధపడుతున్నారండి, కానీ తను బయటకు చెప్పడానికి ఇష్టపడడం లేదు. తన లోపలే తను హోల్డ్ చేసుకుంటున్నారనమాట. ఓకే, కెరియర్ విషయంలో కావచ్చు కొంతమందికి, కొంతమందికి మీ రిలేషన్ పరంగా కూడా. ఓకే, తన మనసులో తను ఏదో మీతో మాట్లాడాలి, తను తన మనసులో ఉన్న ప్రతి ఒక్క విషయం మీతో చెప్పాలి, మీతో పంచుకోవాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ మీతో చెప్పడానికి తనకు ధైర్యం సాలకపోవడం కొంతమందికి, కొంతమందికి మొహం చల్లకపోవడం లాంటిదన్నమాట. ఓకే, ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫీల్. మీరు కొంచెం ఆ light green colour and purple colour అవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. ఓకే, Angel of the balance. ఈ పర్సన్ లైఫ్లో మీరు నమ్మినా నమ్మకపోయినా అస్సలు బాగోలేదండి. చాలా బాధపడుతున్నారు తన మనసులో తను. కానీ ఇక్కడ ఏంజల్ ఆఫ్ the balance, తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. బయటకు చెప్తే తను మీ దగ్గర చులకన అవుతారా ఏమో అనే విధంగా కూడా తను అనుకుంటా ఉండొచ్చు. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు? మీరు మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీరు ఏదో విషయంగా యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఫిఫ్త్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్. మీరు ఎక్కడికైనా ఈరోజు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. Okay, and magician and the mirror. మీ పర్సన్ని ఈరోజు తనని తలుచుకొని మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారికి వారి పాస్ట్ పర్సన్తో వారికి రీయూనియన్ అవుతుంది ఈరోజు. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు మీ లైఫ్లో. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ అన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారండి. అండ్ సింహరాశి వారు ఒక స్టార్ లా ఉంటారు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీరు ఏదో విషయంగా కొంచెం సీరియస్గా ఉంటారు. అండ్ కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్గా ఉంటారనమాట ఈరోజు. అండ్ తులారాశి వారు మీకు మీ లైఫ్లో రీయూనియన్ అవుతుందండి. అండ్ కొంతమంది తులారాశి వారికి హెల్త్ విషయంలో ఏదో సర్జరీ లాంటిది జరిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. మీకు ఇష్టం లేని ప్రదేశానికి మీరు వెళ్తారనమాట. ఓకే, అండ్ కొంతమంది కూడా మీ పర్సన్తో మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచించి తనకి దూరం అవుతున్నారనమాట. ఓకే, మీకు ఒక కిడ్స్ కూడా ఉండి ఉంటారండి. మీరు ఏదో విషయంగా మానసికంగా బాధపడతా ఉన్నారండి.
ధనుర్రాశి వారు.
అండ్ మకర రాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారు ఈరోజు. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్ 3 కార్డ్స్ తీసుకుందాం. 1 కార్డ్ పడింది. ఓకే, యూనివర్స్ మెసేజెస్ ఏంటిది అంటే, మీరు ఏదో విషయంగా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి, అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఓకే, కాబట్టి అలాంటి రిలేషన్లో మీరు స్టక్ అయిపోకుండా మీ అడుగులు ముందుకు వేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్తున్నారనమాట. అంటే సింగిల్ ఉన్న వారికి మ్యారేజ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారు అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, తనతో మీరు ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్తున్నారనమాట. ఓకే, ఏదో రిలేషన్లో మీరు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్తో కావచ్చు, మీ ఫ్యామిలీతో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే. ఓకే, కాబట్టి అంత బర్డెన్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ రిలేషన్ నుంచి మీరు బయటకు రండి, స్టక్ అయిపోకండి అని చెప్తున్నారనమాట. అండ్ మీ లైఫ్లో మీ పర్సన్ రావడం చూపిస్తుందండి. ఇక్కడ Knight of Swords and Four of Wands వచ్చేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయిన వారు హ్యాపీగా ఉంటారు అని చెప్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మార్నింగ్ వీడియో చాలామంది చూడడం లేదండి. సో మీకు మార్నింగ్ గైడెన్స్ అవసరం లేదా? ఎప్పుడు లవ్ రీడింగే కావాలా? మార్నింగ్ గైడెన్స్ చాలా బాగుంటుంది కదా. సో మార్నింగ్ గైడెన్స్ చాలామంది చూడడం లేదు, అందుకనే నేను ఇంకా అనవసరం ఇంకా మార్నింగ్ గైడెన్స్ పోస్ట్ చేయడం అని అనిపిస్తుంది అనమాట. కొంతమంది మార్నింగ్ గైడెన్స్ కావాలి, మార్నింగ్ రీడింగ్ చేయండి అని మెసేజ్ పెడుతున్నారు. కొంతమంది ఏమో లవ్ రీడింగే కావాలనుకుంటున్నారు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ గైడెన్స్ చూస్తే చాలా బాగుంటుందన్నమాట. ఓకే, ఎందుకంటే అక్కడ పాజిటివ్ కార్డ్స్ వస్తే దాని ప్రకారమే మనం మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటే అది 100కి 100% జరుగుతుందన్నమాట, నేను చెప్పే మార్నింగ్ రీడింగ్లో అయితే. ఓకే, మీకు మార్నింగ్ రీడింగ్ అసలు కావాలా వద్దా చెప్పండి. అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు మార్నింగ్ రీడింగ్ చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? బాయ్.